Hi friends, welcome to Preethi cooking channel. ఈరోజు మన ఛానల్లో చేపల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. 4 కేజీల చేపలని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. 6 ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఉల్లిపాయలు తీసుకొని కాల్చి మిక్సీ పట్టుకోవాలి. చేపలకు పట్టించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసుకోవాలి. 3 స్పూన్లు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. తగినంత కారం వేసుకోవాలండి. ఇలాగా కారం వేసుకున్న తర్వాతకి ముక్కలకి పట్టించుకోవాలండి. మనం కారం ఉప్పు ఎంత అయితే మంచిగా పట్టించుకుంటామో చేపల కూర అనేది బాగుంటుందండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. అదేవిధంగా మెంతి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలాగ యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అదేవిధంగా 2 స్పూన్ల మందం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలాగ యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలాగ ఐటమ్స్ అన్ని వేసుకున్న తర్వాతకి పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ముక్కకి కారం ఉప్పు అన్ని మంచిగా పడతాయండి. అందుకనే ఇలాగ 10 నిమిషాల దాకా పక్కన పెట్టుకోవాలి. నేనైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చేపల కూర అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మంటరాయి చేసుకున్న తర్వాతకి ఓ డబరా గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడెక్కిన తర్వాతకి ఆయిల్ పోసుకోవాలండి. మేము 4 కేజీల చేపలు తీసుకున్నాం కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ అనేది వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాతకి పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇలాగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాతకి కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలండి.
ఉల్లిపాయలను వేసుకున్న తర్వాతకి కలుపుకోవాలండి. ఇలాగా ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది ఫ్రై అయిన తర్వాతకి పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాతకి మరొకసారి కలుపుకోవాలి. టమాటాలను తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని తాలింపులో యాడ్ చేసుకోవాలి. ఇలాగే యాడ్ చేసుకొని కలుపుకోవాలండి, అడుగంటుకోకుండా.
ఒక 2 నిమిషాలు.
టమాటా పచ్చివాసన పోయిన తర్వాతకి చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలండి. ఇలాగే యాడ్ చేసుకొని కలుపుకోవాలి. చింతపండు రసం మరుగుతున్నప్పుడు చేపల ముక్కలను వేసుకోవాలండి. ఇలాగా చేప ముక్కలన్నీ వేసుకోవాలండి. మీ పులుపుకు తగినట్టుగా చింతపండు రసాన్ని తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చేపల కర్రీ అనేది. ఇలాగా చేపలు వేసుకున్న తర్వాతకి కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకోవాలండి. నాకు మెంతి పౌడర్ సరిపోలేదండి, అందుకనే మరొకసారి వేసుకుంటున్నాను. మీరు చూసుకొని వేసుకోండి. అల్లం పేస్ట్ కూడా కొంచెం అంత యాడ్ చేసుకుంటున్నానండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. మనం చేపలకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకున్నాం కాబట్టి మీరు రుచి చూసి యాడ్ చేసుకోండి. ఇలాగా అన్నీ వేసుకున్న తర్వాతకి మరొకసారి కలుపుకోవాలి.
ఇలాగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాతకి మరొకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాతకి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఓ 20 మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. ఇలాగా కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాతకి ఫిష్ మసాలా యాడ్ చేసుకోవాలండి. ఇలాగా కొత్తిమీర వేసుకున్న తర్వాతకి దింపేసుకోవాలండి. మీరే చూడండి చేపలు అనేది ఎంత మంచిగా ఉడికిపోయాయో. నాకు ఉప్పు కారం కూడా మంచిగా సరిపోయింది. ఇలాగ ట్రై చేయండి, తెలంగాణ స్టైల్లో సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.